నువాన్స్ నేను టచ్ చేయాలనుకుంటున్నాను. ఏంటి అంటే, అపాలజిస్ట్ అనేది ఒక ప్రత్యేకమైన రోల్ ఏమి కాదు, మిషనరీ అనేది ఒక ప్రత్యేకమైన రోలు కాదు. మిషనరీ అని అంటే ఒక దర్శనం చేత పంపబడినవాడు, లేకపోతే ఒక దర్శనం చేత వెళ్ళినవాడు. అపాలజెటిక్స్ అనేది ఆ దర్శనాన్ని చేరుకోవటానికి ఉపయోగించే అనేక మాధ్యమాల్లో ఒకటి. అపాలజెటిక్స్ అనేది ప్రైమరీగా మనం నమ్మిన సిద్ధాంతాలను, మనం నమ్మిన భావజాలాన్ని సమర్థవంతంగా అవతలి వ్యక్తికి చేరవేయడం. అవతలి వ్యక్తి అలా చేరవేసినప్పుడు దాని మీద ఏవైతే ఆక్షేపణలు తీసుకొస్తారో ఆ ఆక్షేపణలను సమర్థవంతంగా ఎదుర్కోవటమే కాకుండా ఏ భావజాలం నుంచి అయితే ప్రశ్నిస్తున్నారో ఆ భావజాలాన్ని కూడా తిరిగి ప్రశ్నించటం. ఇవి అపాలజెటిక్స్లో ఉన్న కొన్ని మెలకువలు. అయితే ఆ మెలకువలు మిషనరీలు చేయకూడదు అని ఏమీ లేదు, ఆ మెలకువలు పాస్టర్లు చేయకూడదు అని ఏమీ లేదు. ఇవి కేవలం ఒక మాధ్యమం, ఒక టూల్, ఒక ఉపకరణం. ఆ ఉపకరణాన్ని లేకపోతే ఆ పనిముట్టును ఎవరైనా వాడచ్చు. అది వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు వాడచ్చు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు వాడచ్చు, పాస్టర్ పని చేసే వాళ్ళు వాడచ్చు, ఇవాంజలిస్ట్ పని చేసేవాళ్ళు వాడచ్చు, మిషనరీ పని చేసేవాళ్ళు కూడా వాడచ్చు. అలాగే ఇంకొక నువాన్స్ నేను ఏం టచ్ చేయాలనుకుంటున్నానంటే, మిషనరీ అనే వ్యక్తి ఫలానా పనే చేస్తాడు అన్న బౌండరీస్ ఏమీ ఉండవు. మతపరమైన పని చేసేవాడు మిషనరీ కాదు, అయితే మతపరమైన పని మాత్రమే చేసేవాడు మిషనరీ కాదు. మిషనరీ అన్న ఆలోచన అన్ని రంగాలను సమానంగా చూసి అన్ని రంగాలలోనూ దేవుని రాజ్య విస్తరణ కోసం పనిచేసే వారి యొక్క వైఖరి, అదొక దృక్పథం. దేవుని రాజ్యము నా ప్రాంతంలో నేను ఎన్నుకున్న ప్రజల మధ్య, నేను ఇష్టపడుతున్న భాష మాట్లాడే వారి మధ్య విస్తరించాలి అన్న ఆలోచనతో అన్ని రంగాలను కూడా దేవుని రాజ్యం యొక్క విలువల చేత తాకాలి అన్న ఆలోచనతో ఎవరైతే ముందుకెళ్తారో వారందరూ మిషనరీలే. మిషనరీ వర్క్ అన్నది కేవలము నేను చేసినట్లుగా ఉత్తర భారతదేశానికి వెళ్తే మాత్రమే కాదు, లేకపోతే కొందరు చేస్తున్నట్లుగా ఒక ఏజెన్సీ ప్రాంతానికి వెళితే మాత్రమే కాదు. మిషనరీ పని అన్నది మనము మనకు దేవుడిచ్చిన భారం చొప్పున ఎన్నుకున్న ఒక సామాజిక క్షేత్రం, లేకపోతే ఒక భౌగోళిక క్షేత్రం, ఆ భౌగోళిక సామాజిక క్షేత్రం యొక్క సార్వత్రిక అభ్యున్నతి, హోలిస్టిక్ డెవలప్మెంట్ చేసేవాడిని మిషనరీ అంటారు. సో మిషనరీ, అపాలజెటిక్స్ ఈ రెండు కూడా కలిసి వెళ్తాయి. ఇవి ఏమి వేరువేరు పోల్స్ ఏమీ కాదు. మిషనరీగా బ్రతికిన వారు అపాలజెటిక్స్ ఉపయోగపడుతుంది. అపాలజెటిక్స్ తెలిసిన వారు మిషనరీ పనిలో తప్పకుండా ముందుకు వస్తారు. అలా రాకుండా కేవలం బుద్ధిజీవిగా మాత్రమే మిగిలిపోతే, కేవలము ఆలోచన జీవిగా మాత్రమే మిగిలిపోతే అది దేవుని రాజ్యానికి అలాగే దేవుని సంఘానికి పెద్దగా ఉపయోగపడే జీవన విధానం కాదు. అలాగే మిషనరీ కాబట్టి నేను సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాను, తార్కికమైన నేను నమ్మిన సిద్ధాంతాలను సమర్థవంతంగా చాటి చెప్పేటటువంటి ఇలాంటి మెలకువలను అర్థం చేసుకోవడం నాకు అవసరం లేదు అని అనుకుంటే వారు కూడా తప్పులో కాలేసినట్లే. సో ఈ రెండు కూడా కలిసి వెళ్ళేవే అన్నది నా అభిప్రాయం.